నమస్తే. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలపై కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత విహెచ్ ఏమనుకుంటున్నారు? ప్రస్తుతం మనతో v hanumantha rao గారు ఉన్నారు. హనుమంతరావు గారు నమస్తే. ఏం రాష్ట్రంలో ఎట్లా ఎనిమిది నెలల పరిపాలన ఎట్లా సాగుతుంది అనుకుంటున్నారు? ఎట్లా జరిగింది?
చూడండి, ఇచ్చిన హామీలు పూర్తి చేయడానికి శాయశక్తి, ఎందుకంటే గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కొన్ని లక్షల రూపాయలు రుణం తీసుకోవడం జరిగింది. మళ్ళీ ఈ రుణాలకు కౌంటర్గా ఇచ్చిన హామీలు చేయాలంటే దాని మీదనే కసరత్తు చేస్తున్నాడు. ఏది ఇచ్చిన హామీలు, ఇప్పుడైతే బస్ ఫ్రీ అన్నాడు, ఇప్పుడు రెండు రెండు లక్షల రుణమాఫీ అన్నాడు.
రుణమాఫీ
ఈ విధంగా అంచెలంచెలుగా చేస్తూ నిరుద్యోగ సమస్య ఇప్పుడు సీరియస్ అయింది.
సీరియస్ అయితే
నిరుద్యోగులు దానికి దాని నా ఉద్దేశం ఏంటంటే, సర్వీస్ కమిషన్ చైర్మన్ ఎవరు? మహేందర్ రెడ్డి. ఇవి ఎవరు? ఆయన ఆడ ఆమరణ నిరాహార అడుగు అయ్యా.
మోతీలాల్
అందుగురించి నేనేమనాలి, will start very shortly, మీరు తొందర పడకండి, అనవసరంగా మీ లైఫ్ ఎందుకు జడగొట్టుకుని మేము అన్ని ఇచ్చిన హామీలు అన్నీ పూర్తి చేస్తాము. తప్పనిసరిగా సర్వీస్ కమిషన్ గ్రూప్ వన్ కానీ గ్రూప్ టూ కానీ అన్ని ఎగ్జామ్స్ మేము వన్ బై వన్ పెడతాం, కొంత సమయం ఇవ్వండి, అనవసరంగా మీ ప్రాణాలు పోగొట్టుకోవద్దని ఆయన స్టేట్మెంట్ ఇవ్వాలి నేను నా ఉద్దేశంలో. ఎందుకంటే సర్వీస్ కమిషన్ చైర్మన్ ఇస్తే దానికి ఒక వాల్యూ అరే ఇస్తారని, అది చేస్తే బాగుంటుంది అనేది ఒకటి. అదేవిధంగా ఇవాళ ఇచ్చిన హామీలను ఏ విధంగా పరిగణించాలంటే మళ్ళా డబ్బులు తేవాలి, డబ్బుల ఖర్చు ఉన్నది. అదేవిధంగా మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నారు, అది ఇవన్నీ కూడా ఆయనకు ఒక ఏది కత్తి మీద సాముగా పనిచేస్తుండు. నా ఉద్దేశంలో సోనియా గాంధీ ఇచ్చిన హామీలు తప్పనిసరిగా నిలబెడతాడు అనే నమ్మికతోటే సోనియా గాంధీ ఆర్ డిక్లరేషన్ నమ్మి ప్రజలు ఓటేశారు కాబట్టి దాని మీద revanth reddy ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నాడని నేను అనుకుంటాను.
అంటే ప్రతిపక్షాలు మాత్రం ఇప్పటి వరకు ఒక ఫ్రీ బస్ తప్ప ఏది కూడా అమలు కాలేదు, అన్ని గ్యారంటీ స్కీములు తుంగలో దొక్కిరని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నారు.
చూడండి, ఇప్పుడు ఒకటైతే చేసిండు, వన్ బై వన్ చేస్తే వాళ్ళైతే ఇంటికో ఉద్యోగం అన్నాడు, పదేళ్లలో ఇయ్యలేదు. మాకు వన్ ఇయర్ దానికైనా టైం ఇవ్వాలి కదరా బాబు. వన్ ఇయర్ అయితే మేము కూడా అంచెలంచెలుగా అన్నీ చేస్తాము. ఇవాళ వరంగల్ పోయిండు, ఆడ ఏది సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కడుతున్నారు, అదేవిధంగా రేపు ఉస్మానియా కూడా చేయాలి, ఇవన్నీ ఉన్నాయి. నేను అనేది ఏంటంటే కొంత సమయం అపోజిషన్కి ఎంతసేపటికి క్రిటిసైజ్ కాదు, సమయం ఇవ్వాలి. సమయం దాటి అంటే ఆయన అనేది ఏంటంటే మీరు వంద రోజులు అన్నారంటే ఎవరు కూడా వంద రోజులు అంటారు, కానీ వన్ బై వన్ చేయాలి కదా. మాకేం తెలుసు నువ్వు ఇన్ని కోట్ల రూపాయలు రుణం చేసినావని.
అప్పు తీసుకున్నాం తెలియదు, ఇప్పుడు మాకు అన్నీ తెలుస్తున్నది. అక్కడ పవర్ ప్రాజెక్టులు కానీ ఇక్కడ కానీ అదే కాళేశ్వరంలో జరిగినట్టు అవినీతి అవన్నీ కూడా వన్ బై వన్ చేస్తారు. నా ఉద్దేశంలో ముఖ్యంగా నిరుద్యోగ ఉద్యోగులు ప్రాణహాని చేసుకోవద్దు, తప్పనిసరిగా ఇచ్చిన హామీలన్నీ కాంగ్రెస్ పార్టీ తప్పనిసరిగా నెరవేరుస్తుంది.
నిరుద్యోగ సమస్య చాలా తీవ్రంగా ఉంది రాష్ట్రంలో. జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామన్నారు ఎన్నికల ముందు. ఇంతవరకు మొన్న డిఎస్సి మినహాయిస్తే ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వనటువంటి పరిస్థితి ఎట్లా చూస్తున్నారు?
అందుగురించి నేనేమంటున్నంటే ఆయన ఇప్పుడు కాన్సన్ట్రేట్ చేస్తుండు కాబట్టి ఇప్పుడు రైతులది కూడా మొదలు ఏమన్నారు అపోజిషన్, రైతులకు అన్యాయం జరుగుతుంది, రైతు రైతులు అన్యాయం జరుగుతుందని ఎవరు చేయని పని గతంలో సెవెంటీ థౌజండ్ కరోడ్స్ రావడంతో మన్మోహన్ సింగ్ ప్రభుత్వం చేసింది. అదేవిధంగా ఈయన రెండు లక్షల రుణమాఫీ చేస్తానని అన్నాడు ఆగస్టు లోపల. దీంతో పాటు నిరుద్యోగం కూడా అంచెలంచెలుగా సర్వీస్ కమిషన్లో ఏదైతే ఎగ్జామ్స్ పెట్టి గ్రూప్ వన్ గ్రూప్ టూ పెట్టి అందరికీ కూడా నిరుద్యోగులకు ఎక్కువ లాభం చేయాలనేదే మా ఉద్దేశం. తప్పనిసరిగా వాళ్ళు ప్రాణహాని చేసుకోవద్దని నేను కోరుతున్నాను.
మీరేమో గ్యారంటీ స్కీములను అమలు చేసే ఇంప్లిమెంట్ చేసే క్రమంలో ఆయన బిజీగా ఉన్నాడు అంటున్నారు. ప్రతిపక్షాలు ఏమో ఇతర పార్టీ ఎమ్మెల్యేలు చేర్చుకునే పనిలో రేవంత్ బిజీగా ఉన్న వాళ్ళు అంటున్నారు.
చూడండి, ఇప్పుడు దాని గురించి ఆయన ఆల్రెడీ revanth reddy చెప్పాడు, కొత్తగా ఏదైతే హైకమాండ్ నిర్ణయం తీసుకున్నట్టుంది, కొత్తగా వచ్చినటువంటి వాళ్ళకి ఇవ్వద్దు, మన దగ్గరనే ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళకు ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి నేను అనుకుంటా బహుశా అదే జరుగుతుండొచ్చు. ఎందుకంటే గతంలో కొందరిని ఇతర పార్టీలకు వచ్చి చైర్మన్ లీడ్మెన్ చేసి అది కూడా ఏదో రిపోర్ట్ పోయినట్టుంది. అందుగురించి వాళ్ళు సాక్షాత్తు revanth reddy అన్నాడు కొత్తగా వచ్చిన వాళ్ళు కాదు, మా మా ఎమ్మెల్యేలకి అవకాశం ఉంది. ఎందుకంటే దీంతో ఇంకో కొత్త ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది కదా. ఒరిజినల్ ఎమ్మెల్యేలకు గెలిచి వచ్చిన వాళ్ళు బాధపడతారా లేదా, అయ్యో మాకు అన్యాయం జరగకుండా వేరే పార్టీకి వెళ్ళి వచ్చిన వాళ్ళు అనేది గతంలో కేసీఆర్ కూడా అదే చేసిండు కదా, శ్రీనివాస్ యాదవ్ను తీసుకున్నాడా లేదా? అట్లా చేయొద్దు అనేది శాసనసభ్యుల విన్నతి అనేది నా ఉద్దేశం.
అంటే గతంలో పార్టీ మారిన ఎమ్మెల్యేల మీద ఇదే మీ ముఖ్యమంత్రి కేసులు పెట్టిండు, సిబిఐ లాంటి సంస్థలకు కూడా ఫిర్యాదు చేసిండు. కానీ ఇప్పుడు మీరు చేసేది కూడా అదే చేస్తున్నారు కదా
అందుగురించి నేను ఏమంటున్నంటే దాని గురించి ఇవాళ ఆయన పోయిండు కదా కోర్టుకు, ఎవరు కేసీఆర్ కనుక దాని మీద ఏమైతే ఏదైనా ఫైనల్ అథారిటీ ఎవరు, స్పీకర్.
కేసీఆర్
స్పీకర్ ఏమిస్తాడో దీని మీద ఆలోచన చేయాలి. ఏదైనా క్యాబినెట్లో ఇప్పుడు ఒక్కొక్కరి దగ్గర నాలుగు ఐదు డిపార్ట్మెంట్స్ ఉన్నాయి కనుక దాన్ని స్ట్రీమ్ లైన్ చేసే దాంట్లో బిజీ ఉన్నాడు.
శాఖలు
తప్పనిసరిగా కొత్త వాళ్ళకు తీసుకుంటాడు, వారు ఎవరిని తీసుకుంటారు కళ్ళ నా ఉద్దేశం ఏంటంటే రాహుల్ గాంధీ కాన్సెప్ట్ జితినా హిస్సేదారి ఉత్తి భాగీదారి అన్నాడు కాబట్టి బీసీలకు సరి అయిన న్యాయం చేయాలని కోరుతున్నాను.
అంటే ప్రధానంగా పార్టీ మారే ఎమ్మెల్యేల పైన ఒక సీనియర్ పొలిటీషియన్గా మీ అభిప్రాయం ఏంటి? అది టీఆర్ఎస్ వాళ్ళు తీసుకున్నా, కాంగ్రెస్ వాళ్ళు తీసుకున్నా, బీజేపీ వాళ్ళు తీసుకున్నా కానీ మీ అభిప్రాయం ఏంటి?
చూడండి, వాళ్ళు ఏంటంటే అక్కడ ఎంజాయ్ చేసిర్రు పవర్, ఆ ఎంజాయ్ చేసినప్పుడు కొన్ని తప్పులు కూడా జరిగిండొచ్చు.
అవును,
మళ్ళీ మా మీద కూడా ఏదైనా ఆరోపణలు వచ్చిన వాళ్ళు కొందరు వస్తున్నారు, తీసు తీసుకోమంటే నేను వద్దన్నా, కానీ పదవులు ఇవ్వద్దు అనేది నా ఉద్దేశం. అది పాయింట్. ఎందుకంటే మా కార్యకర్తలు ఎంతో చెమటోడిచి జైలు పోయి ధర్నాలు చేసి లాఠీ దెబ్బలు తిన్నారు, వాళ్ళకు న్యాయం జరగాలి. ఆ తర్వాత వచ్చిన వాళ్ళను చేర్చుకునే దాంట్లో కానీ పదవులు ఇవ్వద్దు అనేది హైకమాండ్ కూడా ఆలోచన అని నేను అనుకుంటా. అది
పోచారం శ్రీనివాసరెడ్డి వ్యవసాయ కమిషన్ చైర్మన్ దానం నాగేందర్కు మంత్రి పదవి ఇస్తారన్న ప్రచారం జరుగుతుంది.
చూడండి, అది అంటున్నారు కానీ జరుగుతుందో నీకు తెలుసు కదా, ఇస్తారా లేదా అనేది ఒక ఊహాగానం. ఏదైనా ఒరిజినల్ కాంగ్రెస్ వాళ్ళకి ఎక్కువ న్యాయం చేయాలి అనేది నా కోరిక.
అంటే ఇంకా పదిహేను నుంచి ఇరవై మంది ఎమ్మెల్యేలు త్వరలో పార్టీలో చేరబోతున్నారట. అంటే బీఆర్ఎస్ను ఖతం చేసి చేయడమే కాంగ్రెస్ పనా?
చూడండి, గతంలో కూడా ఇలాంటి ఇష్యూ వచ్చింది. ఏది అప్పుడు టిఆర్ఎస్ కాంగ్రెస్ కలిసి అలియన్స్తో పోటీ చేసినాం. ఆ రోజులలో కొందరు ఎమ్మెల్యేలను తీసుకుంటే సోనియా గాంధీ చెప్పింది, don't do this thing, మనకు అవసరం, మనకేం అవసరం, మనకు ఫుల్ మెజారిటీ ఉంది కదా, వచ్చేటోడు వస్తే రాని, కానీ వాళ్ళకు పదవులు ఇవ్వద్దు అనేది అందరి ఆలోచన. ఇవన్నీ కార్యకర్తల ఫీలింగ్ కూడా ఎక్కడ పోయినా అదే అడుగుతున్నారు, ఏమన్నా మేము ఎన్ని రోజులు చేస్తే అవతల పార్టీలో చేస్తే మళ్ళీ మేము ఎందుకు కష్టపడాలి అంటున్నారు. ఇవాళ ఆయన కూడా మన వెంకయ్య నాయుడు కూడా మంచి స్టేట్మెంట్ ఇచ్చిండు ఆయన జన్మదినం రోజుల్లో, ఎవరైతే పార్టీ మారితే మొదలు రాజీనామా చేసి రావాలంటున్న ఆయన ఏదైతే ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీ చేస్తే చేస్తే దాని మీద రాజీనామా చేయాలంటుడు. ఆ పద్ధతి వస్తే హార్స్ రైడింగ్ జరగదు అనేది నా ఉద్దేశం. ఎందుకంటే ఒక మంచి నిర్ణయం, ఒక పార్టీ ప్రజలు అన్నిటికంటే ప్రజలకు అవమానం కదా. నేను కాంగ్రెస్ కోటు వేసిన చేతి గుర్తువాడు పోయి బీజేపీలో చేరితే కార్యకర్త అరే నేను బీజేపీ బద్ద శత్రు, ఆయన బీజేపీలో పోయిండని కార్య ఓటర్స్ అంటున్నారు. కనుక అది ఎక్కడైనా డిఫెక్షన్ బిల్లు వచ్చి దీని రోజే ఈ హార్స్ రైడింగ్ జరగదు అనేది నా ఉద్దేశం. ఆయన పార్లమెంట్లో ఉన్నప్పుడు కూడా ఈ మాట చెప్పిండు, డిఫెక్షన్ మీ బిల్లు రావాలన్నాడు. అదే మాట ఆయన జన్మదినంలో చెప్పిండు. నేను ఆయన నిజంగా హృదయపూర్వక ధన్యవాదాలు.
సీనియర్ పొలిటీషియన్ జీవన్ రెడ్డి లాంటి వాళ్ళే పార్టీలో ఆవేదనకు గురవుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే అక్కడ జగిత్యాల ఎమ్మెల్యేని చేర్చుకున్నారు, ఆయన కనీస సమాచారం కూడా ఇవ్వకుండా చేసుకున్నారు. ఇది కరెక్టే.
సరే, ఇప్పుడు ఏమైందో మళ్ళీ తర్వాత బుజ్జగించిండు ఆయన కూడా ఓకే అండి, నేను నాకు కలిసిండు ఏడా మన డి శ్రీనివాస్ అంత్యక్రియలో ఆడ కలిసిండు, ఏదో సాటిస్ఫాక్షన్ ఉన్నాడని తెలిసింది.
అక్కడ
మరి వాళ్ళు పోయేదో మాట్లాడి చెప్పినట్టున్నారు. ఆయన కూడా సీనియర్ నాయకుడే. సరే, నేను నా పార్టీలో ఎప్పటికి కూడా ఈ పార్టీ చాలా రోజులు ఉండాలి, ప్రభుత్వం ఉండాలి, అందరం కలిసి ఉండాలి మనస్తత్వం. నాకు కూడా ఖమ్మం సీట్ అన్నారు. రెండు సార్లు నాకు మోసం జరిగా నేను ఏమంటలేను, ఎందుకంటే నేను కాంగ్రెస్ వాది, నేను పారిపోయేటోని కాదు, సచ్చే వరకు ఇంట్లోనే ఉంటా.
అవును,
పదవులు ఇచ్చిన హనుమంతరావు గుర్తింపు ఎప్పుడు వచ్చింది? కాంగ్రెస్ అంటేనే హనుమంతరావు, హనుమంతరావు లాయలిస్టు, ఇందిరాగాంధీ ఫ్యామిలీ అనేది ఉన్నది. ఆ పేరు ఎందుకు జడగట్టుకుని నాకు పదవి వచ్చి ఏదైనా పనిస్తే చేస్తా, కానీ పదవి ఇవ్వలేదని నేను పారిపోయేటోని కాదు, జీవితాంతం కాంగ్రెస్లోనే ఉంటా. అది
మీకు అరవై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంఐ ఎంఐఎం సపోర్ట్ ఉంది, సిపిఐ సపోర్ట్ ఉంది, అంటే దాదాపు డెబ్బై చిల్లర ఎమ్మెల్యేలు ఉన్నారు. ఎందుకు మరి పక్క పార్టీల ఎమ్మెల్యేలు తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది?
తీసుకొచ్చి వాళ్ళంతలో వాళ్ళే వాళ్ళకు ఉన్నటువంటి ప్రాబ్లం గతంలో కేసీఆర్ ప్రభుత్వంలో ఏమేమి చేసిండ్రు, అక్కడ లోకల్ పరిస్థితులు ఏమున్నాయో వాళ్ళంతలో వాళ్ళే మేము జాయిన్ అంటే వాళ్ళు కూడా అన్న జాయిన్ చేసుకోండి కానీ మన పదవులు ఇవ్వద్దు అనే ఒక నిర్ణయం కూడా తీసుకున్నట్టు అన్నాడు.
చెప్పారు.
ఆ సాక్షాత్తు revanth reddy కూడా అన్నాడు ఈ హైకమాండ్ ఆలోచన అదే జరిగితే బాగుంటుంది, లేకుంటే మళ్ళీ కొత్త పంచాయతీ అవుతుంది అనేది నా ఉద్దేశం.
revanth reddy క్యాబినెట్లో కావచ్చు, నామినేటెడ్ పోస్టుల భర్తీలో కావచ్చు, బీసీలకు అన్యాయం జరుగుతుందన్న వాదన కాంగ్రెస్లో కూడా జరుగుతుంది చర్చ. మీరేమంటారు?
చూడండి, జరిగిన పొరపాట్లు ఇంకా కొన్ని డిస్కషన్ జరుగుతుంది. వాళ్ళు తప్పనిసరిగా రాహుల్ గాంధీ కాన్సెప్ట్ని ఇంప్లిమెంట్ చేయమని కోరుతారు. ఎందుకంటే రాహుల్ గాంధీ ఎంతసేపటికి బీసీలకు రిజర్వేషన్ అంటుండు, నైన్త్ షెడ్యూల్ను కూడా చేంజ్ చేయాలంటుండు, పార్లమెంట్లో బిల్లు పెట్టాలంటుండు, జితినా హిస్సేదారి ఉత్తి భాగీదారు అంటుండు, క్యాస్ట్ వైజ్ సెన్సస్ అంటుండు. కాబట్టి ఆ లైన్లో చేస్తుంటే మనది ఒక ఆదర్శప్రాయమైనటువంటి తెలంగాణ ప్రభుత్వం బాగున్నదనే పేరు తెచ్చుకోవాలని నేను కోరుతున్నాను.
అంటే ఒక సామాజిక వర్గానికి మాత్రమే మీ ప్రభుత్వంలో ప్రియారిటీ ఇస్తున్నారు, మిగతా కులాల వాళ్ళని పక్కన పెడుతున్నారు అనేది ఒక వాదన.
అది డిస్కషన్ అవుతుంది. కానీ నేను అనుకుంటా బహుశా కేంద్రంలో ఉన్నటువంటి మన వేణుగోపాల్ కానీ మల్లికార్జున్ ఖర్గే కానీ వాళ్ళ దృష్టికి పోయింది, వాళ్ళు తప్పనిసరిగా న్యాయం చేస్తారు. బ్యాలెన్సింగ్ చేయాలి కదా, ఒకే వర్గంకు ఎక్కువ ఇస్తే ఇంకో వర్గం మనతో దూరం అయితే ఓట్లు వేసే వాళ్ళు వాళ్ళే కదా, బీసీ ఎస్సీలే కదా, వాళ్ళకు కూడా రాహుల్ గాంధీ కాన్సెప్ట్ని ఇంప్లిమెంట్ చేయమని నేను కోరుతున్నా.
ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేస్తామని మీరు అంటున్నారు. అసలు రుణమాఫీ ఆగస్టు పదిహేను లోపు సాధ్యం కాదు అని ప్రతిపక్షాలు అంటారు.
చూద్దాం, ఫిఫ్టీన్త్ ఆగస్టులో కూడా చేయకపోతే మళ్ళీ మీ టీవీ వస్తే నేను అప్పుడు మాట్లాడతాను. ఎందుకంటే పని జరుగుతుంది అనేది నా ఆకాంక్ష. ఇప్పుడే జరగలేదని అవతలోడు అన్నప్పుడు నేను ఎందుకనాలి? మా మా పార్టీ మీద నమ్మికుంది, రేవంత్ రెడ్డి నమ్మికుంది, సోనియా గాంధీ ఇచ్చిన ఆరు డిక్లరేషన్ కావాలని నేను ఎప్పుడు ఫైట్ చేస్తూనే ఉంటా. తప్పనిసరిగా ఆరు డిక్లరేషన్ నమ్మే ప్రజలు ఓట్లేసిండ్రు. అదేవిధంగా ఫ్యూచర్లో కూడా రైతుల రుణమాఫీ తప్పనిసరిగా చేస్తారని నా గట్టి నమ్మికున్నది.
ప్రధానంగా ఇప్పటికే రైతులు పంటలు వేసుకునేటువంటి సందర్భం వచ్చింది, దుక్కులు దున్నుతున్నారు పొలాలు చిలకల్లో. కానీ రైతు భరోసా మీ ప్రభుత్వం ఇవ్వడం లేదు. జూలై పదిహేను వరకు కమిటీ వేసింది. ఆ కమిటీ నివేదిక ఇచ్చిన తర్వాత అసెంబ్లీలో చర్చించిన తర్వాత ఎవరెవరికి ఇవ్వాలి అనేది వేస్తామంటున్నాడు ముఖ్యమంత్రి. అయితే సెప్టెంబర్ వరకు వస్తుంది కదా అది.
అంటే వాళ్ళ నేను అది ఏంటంటే అందరు కూడా వ్యవసాయం చేయనోడు కూడా తీసుకుంటున్నాడు, అది కూడా అన్యాయమే కదా.
అవును,
ఆయన అందరికీ ఇచ్చిండు. ఇప్పుడు ఏమైంది, ఎక్కువ భారం పడ్డది ప్రభుత్వం. ఎవరికి ఇవ్వాలి, ఎవడైతే నిజంగా వ్యవసాయం చేసేటానికి ఇవ్వాలి అనేది సర్వే చేస్తున్నారు. కొందరు భూములు లేకుండానే ప్రతి సిక్స్ మంత్స్కు డబ్బులు తీసుకుంటున్నారు. వాడు భూమి పని చేయడు, ఒక చెట్టు పెట్టాడు, కాయగాయడు అంటూ వాడు లాభపడుతున్నారు. కానీ నిజమైన స్వచ్ఛంగా పంట పండించేటానికే న్యాయం జరగాలనేది మా ఉద్దేశం. దాని మీద సర్వే చేస్తున్నారు అనేది నా ఉద్దేశం.
అంతేనా? రైతు భరోసాను ఎత్తేసే కుట్ర ఏమైనా జరుగుతుంది?
లే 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 నో కుట్ర. రైతు భరోసా బరాబర్ ఇస్తాం, ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాం. కానీ దాంట్లో కేటగిరీ కల్లా ఎవడు వ్యవసాయం చేస్తున్నా వాళ్ళే మొదటి నుంచి కూడా మేము అప్పుడు కూడా అన్నాం, ఎవరికి పడితే వాళ్ళకి ఇస్తే యాభై ఎకరాలు ఉంది అరవై ఎకరాలు ఇస్తే వాడు ఎందుకు వ్యవసాయమే చేయడు. ఐదు నుంచి పది లోపల ఎవడైతే చేస్తాడో వాళ్ళకి ఇస్తే ఐదు ఎకరాలు చేస్తే వాడు నిజంగా కూడా పంట పండిస్తాడు, వానికి నిజమైన న్యాయం జరుగుతుంది. అందరికి ఇస్తే ఇక పంట పండించేటోడు ఒకలేక పంట పండించేటోనికి కూడా లాభం అవుతుంది అనేది నా ఉద్దేశం. దాని మీదనే వాళ్ళు సర్వే చేస్తున్నారు అనేది నా ఉద్దేశం.
చంద్రబాబును ఆదర్శంగా తీసుకుని పనిచేస్తా, చంద్రబాబుతో పోటీ పడతాను ఇటీవల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి మాట.
మంచిదే కదా, ఆయన పోటీ పడి ప్రజలకు లాభం చేసి ఆయనలాగా పేరు తెచ్చుకుంటే, మనం ఇచ్చిన హామీలన్నీ నిలబెట్టుకుంటే చంద్రబాబు కంటే ఈక్వల్గా పనిచేసినోడు అవుతాడు. ఆయన ఆలోచన ఉన్నది. కానీ కింది లెవెల్లో మనం ఇంత డబ్బు ఎక్కడికి వెళ్ళి తెస్తాము, ఇవన్నీ కూడా ఉన్నాయి కదా. ఏదైనా ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటే చంద్రబాబుతో ఈక్వల్గా అవుతాడు అనేది నా ఉద్దేశం.
బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను చేర్చుకుంటే, బీఆర్ఎస్ బలహీనపరిస్తే బీజేపీ బలం పెరుగుద్ది కదా.
అదే అంటూనే ఉన్నాడు కదా ఆయన, కిషన్ రెడ్డి అంటున్నాడు అయిపోయింది బీరా బీఆర్ఎస్ ఇక మాదే దుకాణం అంటుండు కదా. కనుక దాని మీద కూడా మరి పార్టీలో డిస్కషన్ చేసినప్పుడు మాట్లాడతాను, నేను బయట మాట్లాడ. ఎందుకంటే బయట మాట్లాడితే దానికి ఒక చెడు ఒపీనియన్ అయితే, ఇంట్లో మాట్లాడుకోవాలి, ఏం చేస్తే బాగుంటుంది, ఆయన ఎన్నడు మీటింగ్ పెడితే నా ఒపీనియన్ అన్నీ చెప్తాను.
ప్రధానంగా చూస్తే మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో ఎనిమిది సీట్లకే కాంగ్రెస్ పార్టీ ఎందుకు పరిమితమైంది? పన్నెండు అన్నారు, పద్నాలుగు అన్నారు, కేవలం ఎనిమిది సీట్లు వచ్చినాయి. బీజేపీ కూడా ఎనిమిది సీట్లు వచ్చినాయి.
సరే, ఇప్పుడు రిజల్ట్ అయిపోయిన తర్వాత మాట్లాడడం న్యాయం కాదు. అది ఏదో జరిగింది, ప్రజలు ఓట్లు వేసిండ్రు, అనుకున్న దానికంటే తక్కువ సీట్లు వచ్చినాయి అనేది నేను కూడా బాధపడుతున్నా. కానీ అది ఎందుకు జరిగింది అనేది పార్టీలో చర్చ జరిగినప్పుడు నేను అన్ని విషయాలు చెప్తాను. Thank you.
ఫైనల్గా చెప్పండి, సీనియర్లకు రేవంత్ రెడ్డికి మధ్య పంచాయతీ నడుస్తుందన్న చర్చ నడుస్తుంది, సరేనా?
చూడండి, నాకంటే అన్యాయం ఎవరికి జరగలేదు, నేను నేను ఎవరికి చెప్పుకుంటలేను.
అవును.
ఇక అందరు మంత్రులు ఉన్నారు, వాళ్ళకి ఏదైనా పోర్ట్ఫోలియోలోనో దాంట్లో డిఫరెన్సెస్ ఉండవు ఇవాళ. అందుగురించి ఆయన గవర్నర్ దగ్గర కూడా పోయిండు. మరి క్యాబినెట్ ఎప్పుడు చేస్తాడో దాని తర్వాత మాట్లాడదాం. ఎందుకంటే ఆయనకు ఒక ఆలోచన మొదలు ఏదైనా చేసినా అది ఏదన్నా సర్దుబాటు కాకపోతే ఆయనలో కూడా చేంజ్ వస్తుంది అనేది నా ఉద్దేశం.
మీలాంటి వారికి కూడా revanth reddy అపాయింట్మెంట్ ఇవ్వట్లేదట.
అపాయింట్మెంట్ నేను నేను మొదలు అనుకున్నాను, కానీ ఆయన బిజీలో ఆయన ఉన్నాడు. ఎందుకంటే ఆయన రేపు క్యాబినెట్ అయినాక నేను కూడా కలుస్తాను ఆయనకు. Right.
Right, thank you sir. So ఇది సీనియర్ పొలిటీషియన్, కాంగ్రెస్ సీనియర్ నేత విహెచ్తో ప్రత్యేక ఇంటర్వ్యూ విశేషాలు. మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం.